వార్తలకు పునఃస్వాగతం. రాష్ట్రంలో బీజేపీ చేపట్టిన విజయ్ సంకల్ప్ యాత్రలు మూడో రోజు విజయవంతంగా కొనసాగాయి. 4 క్లస్టర్లలో బీజేపీ నేతలు ర్యాలీలు, సభలు నిర్వహించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై సూటి ప్రశ్నలు సంధిస్తూ గత బీఆర్ఎస్ పాలకుల అవినీతిని బీజేపీ నేతలు ఎండగట్టారు.
కొమురం భీం క్లస్టర్లో
మరిన్ని వివరాలు చూద్దాం.
వర్షం కురిపిస్తూ స్వాగతం పలికారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగిన ఈ యాత్ర ఆదిలాబాద్, ఖానాపూర్, ఆసిఫాబాద్, సిర్పూర్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో కొనసాగింది. ఈ యాత్రలో పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటెల రాజేందర్, ఎంపీ సోయం బాపురావు, ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, పాల్వాయి హరీష్ పాల్గొన్నారు. కాగజ్నగర్లో పేపర్ మిల్లు కార్మికులతో కిషన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మోదీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను, సమర్థవంతమైన పాలనా తీరును వివరించారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి అండగా నిలవాలని కోరారు. యాత్ర సందర్భంగా నిర్వహించిన రోడ్ షోలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల వైఫల్యాలు, అవినీతిని ఎండగట్టారు.
భారతీయ జనతా పార్టీ కార్మికులకు సంబంధించినటువంటి అన్ని సమస్యల మీద మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. కాంట్రాక్ట్ వర్కర్స్ కావచ్చు, పునర్ప్రారంభం అయిన తర్వాత పర్మనెంట్ కార్మికులను ఇంకా ఉద్యోగంలో తీసుకోకపోవడం కానీ, సరైనటువంటి జీతభత్యాలు చట్టం ప్రకారము ఇవ్వాలో, మినిమం వేజెస్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలో చేయకపోవడం కానీ, వాళ్ళ సీనియారిటీ ప్రకారం వాళ్ళ కార్మిక యొక్క హక్కులు అమలు చేయడంలో నిర్లక్ష్యం వహించడం కానీ, ఈ విషయాలన్నింటిపైన కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. ఆ రోజు సిర్పూర్ పేపర్ మిల్లు పూర్తిగా మేము పునరుద్ధరిస్తాం, కార్మికులందరికీ న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు ఆడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా చెప్పిన విషయం మనం చేస్తా ఉన్నాను. చాలా అరకొర మాత్రమే మనకు ఉద్యోగాలు వచ్చాయి, మిగతా అన్ని ఉద్యోగాలు కూడా స్థానికులకు రాలేదనేది అందరిలో బాధ వ్యక్తం చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ విషయాలన్నింటిపైన నేను కూడా మరింత అవగాహన చేసుకుని హరీష్ బాబు గారితో మాట్లాడి, మన భారతీయ మజ్దూర్ సంఘ్ నాయకులతో మాట్లాడి, అవసరమైతే భవిష్యత్తు కార్యాచరణ ఏ రకంగా ఉండాలో నేను కూడా దానికి సహకరిస్తానని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ నేను ఈరోజు ఈ యొక్క సిర్పూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది.
రాజరాజేశ్వరి క్లస్టర్లో భాగంగా చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి చేరుకున్న విజయ సంకల్ప యాత్ర జనసంద్రంగా మారింది. చేవెళ్ల, రాజేంద్రనగర్, మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేస్తూ కొనసాగిన ఈ యాత్రలో బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు MP doctor K Laxman, BJP శాసనసభా పక్షనేత మహేశ్వర్ రెడ్డి, మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. భాగ్యనగర్ క్లస్టర్లో భాగంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి చేరుకున్న ప్రజా సంకల్ప యాత్ర సమరోత్సాహంతో కొనసాగింది. తుంగతుర్తి, నకిరేకల్, మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా కొనసాగిన ఈ యాత్రలో ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్, పలువురు బీజేపీ నేతలు, పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నాయి. కృష్ణమ్మ క్లస్టర్లో భాగంగా మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కొనసాగుతున్న విజయ సంకల్ప యాత్రకు దారి పొడవునా బీజేపీ శ్రేణులు నీరాజనం పలికారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ఆధ్వర్యంలో కొనసాగిన ఈ యాత్ర మహబూబ్నగర్, కొడంగల్, షాద్నగర్ అసెంబ్లీ నియోజకవర్గాల గుండా కొనసాగింది.
ప్రపంచమంతా అతలాకుతలమైతే, ప్రపంచంలోని అన్ని దేశాల ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతింటే లాక్డౌన్ విధించి కూడా ఈ దేశంలో ఆర్థిక ప్రగతిలో 10వ స్థానంలో దేశాన్ని 5వ స్థానానికి తీసుకున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ నెలలనట 200 యూనిట్ల లోపల అందరికీ కరెంటు ఫ్రీ ఇస్తారట. 500 రూపాయలకు గ్యాస్ ఫ్రీ ఇస్తారు, గ్యాస్ ఇస్తారట. అంటే ఇప్పుడు ఏమన్నట్టు ఏమర్థమైంది మీకు? ఇక రెండు ఇస్తారు, మిగతా అయ్యారు ఇక.
Bureau report, Doordarshan news.